మళ్ళీ అదే నెంబర్కి కాల్ చేసామనుకో మళ్ళీ మోటార్ అయితే ఆఫ్ అయిపోద్ది. కాయిల్స్ వచ్చేసి మంచి ఉపయోగం ఉంది, ఎందుకంటే మోటార్ డ్రై రన్ అయినప్పుడు, లేదంటే ఎక్కువగా లోడ్ లేనప్పుడు, తక్కువ వాటర్ పోసినప్పుడు, బావిలో వాటర్ లేనప్పుడు అట్లాగా. ముందుగా అయితే ఫ్యూజెస్ అన్నీ కరెక్ట్గా తీసేయాలి. పాత ఆటోమేటిక్ స్టార్టర్ ఉంటే దాని వైర్లు మొత్తం తీసేయాలి.
लगा वायर क्या करा, एक यहाँ लगा, एक यहाँ लगा, इसमें एक ही वायर।
ఆర్బీవై మూడు వైర్లు మూడు ఫీజులకు పెట్టాలి. తర్వాత ఇది మోటార్ ఆన్ ఆఫ్కి, సో ఒకటి వచ్చేసి ఇక్కడ కింద ఇచ్చేయాలి. సో నార్మల్గా నార్మల్ స్టార్టర్కి అయితే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక వైర్ వస్తుంది, దాన్ని మనం తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత సో ఇక్కడ ఈ ఎర్తింగ్ అనేది ఒక వైర్ యాడ్ చేసుకోవాలి ఈ నైంటీ త్రీ నుంచి ఈ గ్రౌండ్కి. మళ్ళీ నెక్స్ట్ ఇందులో ఒకటి ఆన్ కోసం వచ్చేసి నైంటీ ఫోర్ నుంచి ఇక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ ఆఫ్ కోసం వచ్చేసి ఇది కొంచెం లైట్గా ఉంటుంది, ప్రెస్ చేస్తే స్క్రూ డ్రైవర్ తోటి అది వెళ్ళిపోతుంది. సో మళ్ళీ వెనకాల చేయి ఇట్లా పట్టుకొని ఫిట్ చేయాలి అది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మోటార్కి వెళ్ళే మూడు వైర్లు ఉంటాయి కదా స్టార్టర్ నుంచి, ఆ మూడు వైర్లను ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ సిటీ కాయిల్స్ మోటార్ కాలిపోకుండా ఆపుతాయి అనమాట. మోటార్ కాలిపోకుండా ఇంకా బుషీలు పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా మోటార్ ఆఫ్ అవుతుంది. ఈ మూడు వైర్లని, ఈ మూడు కాయిల్స్ని ఈ మూడు వైర్లలో మనం ఫిట్ చేసుకోవాలి. ఈ మూడు కాయిల్ వచ్చేసి ఈ మూడు వైర్లకు ఇచ్చేసుకోవాలి. ఆర్కొకటి, వైకొకటి, ఆర్వైబికి. అట్లా ఏమి ఉండదు, అంటే దేనికి ఏది ఇవ్వాలన్నది అట్లా ఏమి ఉండదు, దేనికైనా ఇచ్చేసుకోవచ్చు. సో ఇది చేసుకొని ఇక్కడ ఫిట్ చేసేసుకున్న తర్వాత ఈ క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ వచ్చేసి దీంట్లో మనం ఫిట్ చేసేయాలి డైరెక్ట్గా, అయిపోద్ది. ఉందా? ఇప్పుడు యాంటెన్నా ఇట్లా ఫిక్స్ చేసుకోవాలి. జస్ట్ నార్మల్గా టైట్ చేసినా సరిపోతుంది, అంత టైట్ చేయాల్సిన ఏం అవసరం ఉండదు. జస్ట్ ఏదో పైన పైన చేసేస్తే సరిపోతుంది అంతే, మరీ టైట్ అయిన చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇట్లా ఫిక్స్ చేసుకోవాలి. వానాకాలం అయితే మనం లోపల పెట్టేసుకోవాలి, డబ్బా లోపల ఇక్కడ. బట్ ఎండాకాలం కాబట్టి బయటనే పెడుతున్నాం. యాంటెన్నా తోటి అయితే మొత్తం ఫిక్స్ చేసినప్పుడు ఇప్పుడు సిమ్ వేయాలా అంతే. ఐడియా సిమ్ ఇది ఇప్పుడైతే ఇస్తున్నాను అనమాట. సో ఇది పైకి పోవాలి కార్నర్ అనేది, ఏం లేదు జస్ట్ నార్మల్గా ఇట్లా ఇట్లా వేయడమే. ఇట్లా ప్రెస్ చేస్తే ఇగో ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది సిమ్. మళ్ళీ దీన్ని తీయాలంటే మళ్ళీ సేమ్ ఇట్లానే లాంగ్ ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. జస్ట్ మీకు అర్థమైపోతుంది ఒకసారి వేస్తే అంతే. ఫ్యూజులు పెట్టేసుకోవాలి లాస్ట్లీగా ఒక్కొక్కటి మెల్లిగా.
और अच्छी
పవర్ అయితే వచ్చిందనమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అద్నాన్, మీరు చూస్తుంది all India farmers AN YouTube channel. So మనం అయితే పొద్దున వచ్చి ఒక మోటార్ స్టార్టర్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది కిసాన్ మిత్ర వాళ్ళది. సో మా నాన్నగారికి చెప్పడంతో మా నాన్న అయితే ఆర్డర్ చేయడం జరిగింది. సో ఫైనల్గా అయితే ఫిక్స్ అయితే చేసిన అనమాట.
हाथ ना।
సో ఒకసారి అయితే మోటార్ ఎట్లా ఆన్ చేయాలి, ఎట్లా ఆఫ్ చేయాలి అనేది చూపిస్తా. ఒకసారి డెమో అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మా నాన్న నంబరు, అంటే ఇందులో వేసిన సిమ్ నంబర్ వచ్చేసి. ఇప్పుడైతే ఆన్ చేస్తున్నా, ఒక్కసారి వినండి మీరు. సో మనకు మెసేజ్ కూడా అయితే వచ్చిందనమాట, కాల్ ద్వారా మోటార్ అయితే ఆన్ చేయబడింది అని. ఇదిగోండి చూడండి ఒకసారి, motor on by call. So మళ్ళీ మనం ఎట్లా ఆఫ్ చేయాలనేది అయితే మళ్ళీ చెప్తాను అనమాట, ఒకసారి మీరు చూడండి. మళ్ళీ ఎట్లా అంటే జస్ట్ నార్మల్గా మళ్ళీ అదే నెంబర్కి కాల్ చేసామనుకో, మళ్ళీ మోటార్ అయితే ఆఫ్ అయిపోద్ది. సో చూసిరు కదా, కాల్ ద్వారా అయితే మోటార్ అయితే ఆఫ్ చేయబడింది. సో మళ్ళీ మనకు మనకైతే మళ్ళీ మెసేజ్ వస్తుంది, మోటార్ ఆఫ్ బై కాల్ అనేసి వచ్చి. ఇగో ఎన్ని నిమిషాలు నడిచింది అనేది కూడా మనకు మెసేజ్ రూపంలో అయితే వస్తుంది. సో జీరో మినిట్స్ అయితే వచ్చి నడిచింది. మనం ఇందులో టైమింగ్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట, ఎట్లా ఆన్ చేయాలి, ఎన్ని నిమిషాలు ఆన్ చేయాలి అనేది మోటార్ వచ్చేసి. సో ఇదన్నమాట kisanmitramobilestarter వచ్చేసి ఇది. సార్ మీరు చూడొచ్చు. మళ్ళీ కాయిల్స్ వచ్చేసి మంచి ఉపయోగం ఉంది, ఎందుకంటే మోటార్ డ్రై రన్ అయినప్పుడు, లేదంటే ఎక్కువగా లోడ్ లేనప్పుడు, తక్కువ వాటర్ పోసినప్పుడు, బావిలో వాటర్ లేనప్పుడు అట్లాగా. సో ఇది, thank you.